నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఆరో మహాసభలు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జరగబోతున్నాయి. ఈ ఆరో జిల్లా మహాసభలకు సంబంధించి జిల్లా నలుమూలల నుండి దాదాపుగా మూడు వందల మంది ఆటో కార్మిక సంఘం ప్రతినిధులు హాజరవుతారు. ఈ మహాసభల్లో భవిష్యత్తు కర్తవ్యాలు, అట్లాగే తక్షణ కర్తవ్యాలకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా చర్చించుకోవడం జరుగుతుంది. గడిచినటువంటి ఈ యొక్క మూడు సంవత్సరాలకు సంబంధించి ఆటో కార్మిక సంఘం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ట్రాన్స్పోర్ట్ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి అన్ని కార్యక్రమాలను చర్చించుకోవడం, అట్లాగే నూతన కమిటీని ఎన్నుకోవడం. ఈ మహాసభల సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకు బుచ్చిరెడ్డిపాలెం ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఒక ఆటో భారీ ర్యాలీ జరుగుతూ ఉంది. దాదాపుగా ఐదు వందల మంది ఆటో కార్మికులు పాల్గొనేటటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రభుత్వం లోని one nought six one two సెక్షన్లకు సంబంధించి డ్రైవర్లపై జీవిత ఖైదు, అట్లాగే ఇరవై ఐదు లక్షల జరిమానాలతో కూడినటువంటి ఈ సెక్షన్ని రద్దు చేయాలని, ఎంవీ యాక్ట్ అమెండ్మెంట్ సవరణ బిల్లులో ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేటటువంటి డ్రైవర్ల యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచేటటువంటి కొన్ని అంశాలని రద్దు చేయాలని, ఈ మధ్యకాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి ఎఫ్సీలకు సంబంధించి అట్లాగే డ్రైవింగ్ లైసెన్సులకు సంబంధించి సెన్సార్ ట్రాక్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకొని ఆ పద్ధతిలో ఈ యొక్క లైసెన్సులు ఎఫ్సీలని ఇచ్చేటటువంటి పద్ధతిని అమలు చేసే పరిస్థితి తొందరలో జరుగుతూ ఉంది. అయితే ఈ పద్ధతి వల్ల డ్రైవింగ్ లైసెన్సులు వచ్చేటటువంటి వాళ్ళ సంఖ్య పూర్తిగా తగ్గిపోతుంది. అట్లాగే ఎఫ్సీలకు సంబంధించి ఏ ఒక్క వెహికల్ కూడా ఎఫ్సీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. జిల్లాలో ఉండేటటువంటి నలుమూలలో ఉండేటటువంటి అన్ని వాహనాలు కూడా ఎఫ్సీలు చేయాలని అంటే సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ దగ్గరికి నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు ముత్తుకూరు దగ్గర కప్పలదొరువులో పెట్టేటటువంటి ఎఫ్సీ కేంద్రానికి రావాలా. ఎఫ్సీ చేసుకోవాలంటే రోజులు రోజులు టైం పట్టేటటువంటి పరిస్థితి. అట్లాగే లైసెన్సులకు సంబంధించి ప్రతి ఒక్క డ్రైవరు నైపుణ్యంతో కూడినటువంటి డ్రైవింగ్ చేస్తాడు, సిగ్నల్ వ్యవస్థని అనుసరిస్తాడు. అయితే ఈ సెన్సార్ ట్రాకింగ్ సిస్టము తీసుకొచ్చిన తర్వాత ఐదు పాయింట్లని కవర్ చేస్తూ డ్రైవింగ్ చేస్తేనే అతనికి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేటటువంటి పరిస్థితి. వంద మంది డ్రైవింగ్ లైసెన్సులకు అప్లై చేస్తే కనీసం ముగ్గురు నలుగురికి కూడా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేటటువంటి పరిస్థితి ఈ సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ వల్ల ఉండట్లేదు. ఇది డ్రైవర్ల దగ్గర నుంచి నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు డ్రైవింగ్ చలానా కట్టించుకొని దానికి తోడు ఇంకా అదనంగా వసూలు చేసేదానికి ఈ యొక్క సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ప్రభుత్వ ఖజానా నింపేదానికి ఉపయోగపడుతుంది తప్పితే కార్మికులకి నికార్సైనటువంటి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేదానికి ఉపయోగపడటం లేదు. అందుకని ఈ విషయాలన్నీ కూడా ఒకటో తేదీ జరిగేటటువంటి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఆరో జిల్లా మహాసభలో చర్చించి భవిష్యత్తులో కార్మిక వర్గానికి ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి విషయాలు కావాలి, అట్లాగే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, వీటిల్ని భవిష్యత్తులో మనం ఏ విధంగా ఎదుర్కోవాలనేటటువంటి అన్ని అంశాల మీద చర్చించడం జరుగుతుంది. అందుకని రేపు జరిగేటటువంటి ఒకటో తేదీ జరిగేటటువంటి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఆరో జిల్లా మహాసభలను బుచ్చిరెడ్డిపాలెంలో ఉండేటటువంటి ఆటో కార్మికులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు చెప్పలే.
నా పేరు సురేష్, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
రెడీయా? కామ్రేడ్స్, జూలై ఒకటి బుచ్చిరెడ్డిపాలెంలో జరగబోవు ఆటో ఆరవ జిల్లా మహాసభలకి జిల్లా నలుమూలల నుంచి ఆటో ప్రతినిధులు రాబోతా ఉన్నారు. సుమారు ఐదు వందల ఆటోలతో ఇక్కడ ఒక పెద్ద ప్రదర్శన ర్యాలీ జరగబోతా ఉంది. ఈ యొక్క ర్యాలీలో జిల్లాలో ఉండే నలుమూలల మండలాల నుంచి వచ్చే ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనాలా. పాల్గొని ఏదైతే ప్రభుత్వాలు ఆటో కార్మికుల్ని ఏ విధంగా ఎండగడుతున్నాయనే దాని మీద ఈ యొక్క మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఆటో కార్మికులకి వాహన మిత్ర రూపంలో ఇస్తానన్నటువంటి పదిహేను వేల రూపాయలు తక్షణమే ప్రభుత్వాలు అమలు చేయాలా. వీటన్నిటి మీద పెద్ద ఎత్తున రేపు జరగబో మహాసభలో మేము చర్చించబోతా ఉన్నాం. ఈ యొక్క మహాసభకి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ముజఫర్ అహ్మద్ గారు వస్తా ఉన్నారు. వీరితో పాటు నెల్లూరు జిల్లా సిఐటి కార్యదర్శి అజయ్ కుమార్ గారు, అట్లే సిఐటి గౌరవ అధ్యక్షులు, ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు టివి ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా రాబోతా ఉన్నారు. ఈ మహాసభల జయప్రదానికి ఆటో కార్మికులు తమ వంతు ర్యాలీలో పాల్గొని ఈ యొక్క ప్రదర్శనలో అదేవిధంగా మహాసభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో విరమిస్తున్నాం. రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా.
కామ్రేడ్స్, మన నెల్లూరు జిల్లాలో జరిగే ఆటో మహాసభ ఆరో ఆరో ఆటో మహాసభలు మన బుచ్చిరెడ్డిపాలెంలో జరుగుతున్నాయి. దీనికి ప్రతి ఒక్కరూ ఆటో కార్మికులందరూ పాల్గొనాలని దీంతో పాటు మన బుచ్చి బుచ్చిరెడ్డిపాలెంలో జరిగే జిల్లా మహాసభలకి ముఖ్య అతిథులుగా మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మేడం గారు, మన బుచ్ మరియు మా సబ్ ఇన్స్పెక్టర్ సిఏ సిఏ గారు మరియు మా ఆటో యూనియన్ సంబంధించి రాష్ట్ర కార్యదర్శి ముజఫర్ అహ్మద్ గారు, అట్లాగే మా సిఐటి మన సిఐటి జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు, మరియు సిఐటి గౌరవ అధ్యక్షులు టివి ప్రసాద్ గారు, మన బుచ్చిరెడ్డిపాలెం సిఐటి మండల కార్యదర్శి మల్లికార్జున గారు, మా మా బుచ్చిరెడ్డిపాలెంలో నాలుగు స్టాండ్లు ఉన్నాయి. నాలుగు స్టాండ్లకు సంబంధించి కార్యదర్శులు, అధ్యక్షులు అందరూ పాల్గొని ఈ బుచ్చిరెడ్డిపాలెం జిల్లా మహాసభలను ఆరో జిల్లా మహాసభను జయప్రదం చేయాల్సిన కోరుతున్నాం.
అన్నా.
అన్న.